జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu YouTube ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసంలో గడపలను ఏ విధంగా అలంకరణ చేసుకుంటే లక్ష్మీ ప్రాప్తి లభిస్తుంది అంటే, మనం ఇంటి లోపల పూజ అనేది ఎంత బలంగా ఎంత నిష్టగా చేస్తామో, ఇంటికి ముఖద్వారంలో ఉన్న గడపను కూడా అంతే పరిరక్షణగా అంతే బలంగా మనం శ్రద్ధ వహించాలంటారు. అందులో ఈ గడపలకి ముఖ్యంగా చక్కగా ఏదైతే మనకు గడప ఉంటుందో ఆ గడప అంతా కూడాను పచ్చని పసుపు, మంచి పసుపు రాయటము, ఆ గడపకి అటు ఇటు ఉండే రెండు కమ్మీలకి కూడాను ఒక జాన ఎత్తులో 9 అంగుళాల ఎత్తులో కూడాను పరిపూర్ణంగా చక్కగా కూడాను పసుపు పూసుకొని, ఆ రెండు కమ్మీలకి పై భాగాల్లో ఇటువైపున 3 రేఖలు ఎరుపు రంగు కుంకుమతో, ఇటువైపున 3 రేఖలు గీయటము. అట్లాగనే ఈ గడప ఏదైతే ఉంటుందో ఈ గడపకి కూడాను మధ్యలో పద్మం వేయటము, గడప పైన భాగంలో పద్మము, యువతల వైపున మళ్ళీ రేఖలు, ఇటు రేఖలు పెట్టి మధ్యలో 6 చుక్కలు కనుక పెట్టాలి. ఇటువైపున 3 చుక్కలు, ఇటు 3 చుక్కలు, 6 చుక్కలు. అంటే మొత్తం గడపంతా పసుపు రాసిన తర్వాత మధ్య భాగంలో పద్మం వేసిన తర్వాత మధ్యలో 3 రేఖలు పద్మానికి అటు ఇటు 3 చుక్కలు, ఇటు 3 చుక్కలు, ఇటు 6. శుక్రుడికి ప్రీతికరమైన నెంబర్ కాబట్టి 6 చుక్కలు ఏర్పాటు చేసుకోవటము. చక్కగా ఇదంతా కూడాను మధ్యలో బియ్య పిండితో కూడా చారలుగా చక్కగా లైన్స్ వేసుకోవటం చేసి, పైన గడప దగ్గర చక్కగా ఏదైతే మనం గజలక్ష్మిని పెట్టి ఉంచుతున్నామో ఆ భాగంలో చక్కగా పసుపు పూసి దానికి కుంకుమ పెట్టడము, అక్కడ మామిడి తోరణాలు ఒక 6 కానీ తమలపాకులు 6 కానీ దండెంలాగా కట్టడం, మనం మకర తోరణం కట్టినట్టుగా అవన్నీ కూడా పై భాగంలో కట్టడం, కింద భాగంలో ఇక్కడ చేయటము. సైడు కమ్మీలు ఏవైతే ఉంటాయో ఈ రెండు కమ్మీలకి మధ్యలో పసుపు ఇట్లా చక్కగా రౌండ్గా రాసి గుండ్రంగా మధ్యలో ఎరుపు రంగు కుంకుమని అద్దటము, ఇటువైపున ఇటువైపున రెండు చేసి గనక ఉన్నట్లయితే, చేసి చక్కగా శుభ్రంగా గనక చేసుకొని ఉన్నట్లయితే ప్రతినిత్యము ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే నిష్టగా ఈ శ్రావణ మాసం అంతా చేస్తూ లోపల వైపున పూజా కార్యక్రమం చేసుకుంటూ ఉంటారో, కరెక్ట్గా శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఒక 40 రోజుల్లో వాళ్ళకు ధనప్రాప్తికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి రాజయోగం కలిగే విధంగా మంచి ఆలోచన శక్తి పెరుగుతుంది, బిజినెస్లో పెరుగుతుంది, వ్యాపారంలో ముందుకెళ్తారు, చేసే వృత్తిలో లాభం ఏర్పడుతుంది, విశేషమైన ధనప్రాప్తి, బయట నుంచి రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్న ధనాన్ని కూడాను తనకు తానుగా తెచ్చి ఇవ్వడం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడాను ఈ యొక్క గడపకి ముందు ఉన్న ఎంట్రన్స్లో ఉన్నటువంటి మెయిన్ డోర్ దగ్గర ఉన్న సింహద్వారం ఈ విధంగా అలంకరణ చేయండి. నిత్యము లక్ష్మీ కటాక్షం అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. విశేషమైన వాస్తుకు సంబంధించినటువంటి మనం వీడియోల్ని చూడటం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.